రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ ఆధ్యాత్మికవేత్త ప్రవచనకర్త ఎస్ నరసింహరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని మన రామాయణంలో రమణీయ ఘట్టాల గురించి అడిగి చర్చించుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం స్వామి.
గురువుగారు, మామూలుగా రాముడు దేవుడా మానవుడా? పరిపూర్ణమైన రామావతారం అంటే మా మానుష్య రూపంలో మానవునిగా అవతారం ఎత్తి ధర్మాన్ని నిరూపించాడని చెప్పారు కదా. మారీచుడు అటువంటి మంత్రి, రావణుని యొక్క మంత్రి రాక్షసుడే రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు కదా. మరి ఏ సందర్భాల్లో ఆయన నేను దేవుణ్ణి అని నిరూపించబడిందా, లేకుంటే మానవుడిగానే ఉన్నాడా? వివరించండి. రాముడు దేవుడా మానవుడా?
రామరాజ్యం ప్రేక్షకులకు క్రోధీనామ సంవత్సరములంటూ శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని, రామనామ వరానని. ఆ పేరులోనే ఉంది పవిత్రమైనటువంటి నామం. ఆ నామమే వరాలను ఇచ్చినటువంటి నామం రామనామం. మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం అట అసలు రాముడు దేవుడా మానవుడా?
అంటే రాముడు దేవుడిగా అవతారం ఎత్తాడా, మానవుడిగానే సంపూర్ణ మానవుడిగానే బ్రతికి నిరూపించి చూపించాడా?
అసలు వారు మానవ రూపంలో, సంపూర్ణమైనటువంటి మానవ రూపంలో వచ్చినటువంటి ఏదైతే అవతారం ఉందో రామా అవతారం. రామా అవతారం అన్నాం కదా, అంటే శ్రీ మహావిష్ణు యొక్క అవతారమే రామ అవతారం. మరి ఎందువలన? ఇంతకుముందు నిన్న చెప్పాను నేను, త్రేతాయుగంలో జరిగినటువంటి పరిస్థితి సమాజంలో ఎలా ఉందంటే, ఈనాడు జరుగుతున్నటువంటి మానవునికి విలువ ఎలాగైతే లేదో, విలువ లేదంటున్నాను. ఒక సామాన్యమైనటువంటి వస్తువుకు విలువ ఉంది. బజారులో మనం వంద రూపాయలు ఒక షర్టు తీసుకుంటే దాని యొక్క విలువ ఉంది. కానీ ఈనాడు పరిస్థితి ఎలా ఏర్పడిందంటే, వంద రూపాయల కోసం, ఐదు వందల రూపాయల కోసం మానవుని యొక్క విలువ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈనాడు ఉంది. ఈనాడు మానవునికి విలువ లేకుండా పోయింది. అనగా ఆ త్రేతాయుగంలో అలాగనే జరిగేది. ఈనాడు రాక్షసతత్వం పెరిగిపోయింది. అసలు మా మానవునికి సాటి మానవునికి మర్యాద ఇయ్యలేకుండా మనం బ్రతుకుతున్నాము. ఆనాటి కాలంలో అలాగనే పెరుగుతుండే. ఈనాడు మానవుడంటే అసలు ఎలా ఉండాలి అన్నటువంటి విషయానికి రా భగవద్గీతలో చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. మమ వర్తాను వర్తంతే మానవ.
మానవుడంటే అసలు రెండు కాళ్ళు ఉన్నవాడ మానవుడా, లేదా నాలుగు చేతులు ఉన్నవాడ మానవుడా? అంటే మనకు కూడా రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి. కోడికి కూడా రెండు కాళ్ళు ఉంటాయి, కుక్కకు కూడా రెండు కాళ్ళు రెండు చేతులు నాలుగు ఉంటాయి. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడంటే, మమ వర్తాను వర్తంతే మానవ, నన్ను చూసి నా యొక్క విషయాలను తెలుసుకొని నలుగురికి ఎవరైతే చెప్తుంటారో అతడే మానవుడు. నిస్వార్థంగా భగవంతుని విషయాలు ఎవరైతే చెప్తుంటారో అతడే మానవుడు. ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితి ఆ కాలంలో అనగా త్రేతాయుగంలో ఇదే ఇదే పరిస్థితి ఉంది. అందువలన పరమాత్ముడు సంపూర్ణమైనటువంటి మానవ రూపంలో అవతారం ఎత్తినటువంటి అవతారం ఏదైతే ఉందో మానవ అవతారంలో మానవ రూపంలో ఉన్నటువంటి రామా అవతారం. ఈ పరిస్థితి మానవుడుగా, ఒక జీవుడుగా కాదు. ramayanam అంతా కూడా ఎక్కడ చూసినా కానివ్వండి, నేను దేవుణ్ణి గాను సంపూర్ణమైనటువంటి మానవుణ్ణి మాత్రమే. నా కర్తవ్యము నేను ఏదైతే చెప్తున్నానో నాకు ఏమీ తెలియదు,
ఎటువంటి శక్తియుక్తులు ప్రదర్శించలేదు, మాయలు ప్రదర్శించలేదు.
ప్రదర్శించలేం ప్రదర్శించాడు
మా మనం ఏ విధంగా అయితే జీవిస్తున్నామో అలాగే జీవించాలి.
అలాగంచి చూపించి ఎక్కడ కూడా అతను చెప్పుకోలేదు నేను పరమాత్ముని యొక్క స్వరూపము.
కొందరు ఏమంటారంటే నాస్తికులు అనేటువంటి వారు, శ్రీరామచంద్రుడు మహావిష్ణు అవతారం కాబట్టి అన్ని కష్టాలు వచ్చినా ఒడిసి పట్టుకొని ఉన్నారు, అదే మామూలుగా మానవుడు అయితే అన్ని కష్టాలు ఎవరైనా ఉండగలరా?
వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న. ఉండగలుగుతున్నాం. ఈనాడు నేను ప్రతి ఇండ్లల్లో కూడా సనాతన ధర్మంలో హిందువుల్లో కూడా చూస్తుంటాను, తండ్రి యొక్క మాటను దాటకుండా ఏ పని అయినా కానీ వారి యొక్క మాటను దాటకుండా చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈనాడు కూడా భార్య భర్తను, భర్త భార్యను వదలకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈనాడు కూడా అన్నదమ్ములు కలిసిమెలిసిగా ఉన్నటువంటి పరిస్థితి, ఒకరి కోసం ఒకరు ఆత్మార్పణం చేసుకున్నటువంటి స్థితి మన హిందూ సమాజంలో మాత్రమే ఉంది, ఈ సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. ఆనాడు మరి వీరికి మనం చెప్పలేమా? చెప్పగలుగుతాం. వారు ఆనాటి కాలంలో ramayanam అన్నటువంటి విషయానికి రామ ఆయనం, రామాయ ఆయనం అసలు తెలుసుకుందాం. రామాయ ఆయనం, రామ ఆయనం అంటే పయనించడం, అయనం అంటే చరిత్ర.
పయనించాడు
చరిత్ర అంటే ఎవరి చరిత్ర?
రాముడు నడిచి
రాముల వారికి చరిత్ర. సీతాయ రామాయ రామభద్రాయ అంటాం.
రామాయ రామచంద్రే ఈ శ్లోకాన్ని గురించి చెప్తే కొన్ని గంటలు చెప్తాను నేను. కానీ మీరు అడిగినటువంటి ప్రశ్నకి ఇక్కడ ఏంటంటే అసలు రామాయణములో ఎక్కడ కూడా
తన దేవుడు
అన్నటువంటి నిరూపించుకోలేదు. అంతెందుకు, ఉత్తరాఖండలో ఓడిపోతారు రాముల వారు. ఎవరితో? రావణ బ్రహ్మతో. ఓడిపోయిన తర్వాత ఏం చేయాలి? నేను సామాన్యమైనటువంటి వ్యక్తి, అసలు ఎప్పుడూ అతనికి చంపే అంత శక్తి ఉంది. అయినా కానివ్వండి అగస్త్య మహర్షి వచ్చేసి, అయ్యా నువ్వు ఎందుకు వెళ్ళిపోయి భయపడిపోతున్నావు, ఏంటి నీలో శక్తి ఉంది, లేవు.
ఆదిత్య హృదయం అగస్త్య మహర్షి.
ఆదిత్య హృదయం, ఆదిత్య హృదయం అప్పుడే ఇదిగో ఈ ఆదిత్య హృదయం సూర్యవంశానికి సంబంధించినటువంటి వాడు నువ్వు లే పారాయణం చేయి. ఆదిత్య హృదయం పారాయణం చేయగానే అతనిలో శక్తి వచ్చేసింది, యుద్ధానికి సిద్ధమైనాడు. అనగా అన్నీ తెలుసు. ఎక్కడ కూడా రామాయణంలో మీరు చూడండి, బాలకాండంలో రాముల వారు అప్పుడే అక్కడి నుంచి వివాహమైంది, సంతోషంగా వచ్చేశారు. ఏమైంది? తండ్రి చెప్పినటువంటి మాటకు దాటకుండా అరణ్యానికి వెళ్ళిపోయాడు. అమాయకుడు, ఏమీ తెలియదు. ఎందుకు నాకు ఏమో తెలియదు అనగా చెప్పే అర్థం ఏంటి అంటే, రామాయణంలో ఎక్కడ కూడా వారు నేను దేవుణ్ణి అంటే నేను సామా ఎందుకు ఒకవేళ తెలిసినట్లయితే ఎక్కడ రావణ రావణ దశకంఠంతో యుద్ధం చేయలేడనమాట. సామాన్యమైనటువంటి వ్యక్తులకు ఇక్కడ మర్యాద
మానవుడితోటే మరణం ఉందన్న తీసుకున్నాడు కాబట్టి దేవుడు మా రాముడు దేవుడు అయిపోతే దేవుని చేతిలో మరణించడానికి లేదా?
కాబట్టి లేదా వాస్తవం.
ఇది కూడా వాస్తవం.
కాబట్టి అక్కడ ఏమైందంటే ఎక్కడ కూడా సామాన్యమైనటువంటి మానవునిగానే జీవించారు. ఎక్కడ కూడా వారు ramayanam అంతా కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఎక్కడ మనకు అయోధ్యాకాండ జీవించారు.
రాముడు మానవునిగానే జీవించాడు అని అంటున్నారు.
అయోధ్యాకాండం కానివ్వండి, బాల బాలకాండం కానివ్వండి, ఏది అరణ్యకాండం కానివ్వండి, కిష్కింద కాండం కానివ్వండి, యుద్ధకాండం ఆరు కాండాలు ఉన్నాయి. ఈ కాండాల్లో కూడా ఎక్కడ కూడా మనకు రామాయణంలో సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, సామాన్యమైనటువంటి వ్యక్తిగానే జీవించాడు. కానివ్వండి ఎక్కడ కూడా వారు నేను భగవంతునికి సంబంధించినటువంటి వారే అనుకున్నారు కానీ సామాన్యమైనటువంటి మానవునిగా ఉన్నానటువంటి విషయాన్ని చెప్పారు. ఒకటి.
చాలా సంతోషం గురుగారు, చాలా చక్కగా వివరించారు. రామాయణంలో రాముడు మానవుడా దేవుడా ఇప్పుడు మాకు తెలిసొచ్చింది. చాలా ధన్యవాదాలు.